హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎప్పటిది అంటే సండే రోజు వీడియో అనమాట. సండే స్పెషల్స్ ఏం వండిరు ఇంతకీ? నేనైతే బిర్యానీ చేసిన. చూడండి, ఇది మా ఇంటి ముందు ముగ్గు వేసాను, కానీ వర్షం పడుతుంది కాబట్టి కొంచెం లైట్గా కనిపిస్తుంది. నైట్ అంతా వర్షమే ఉండే. కానీ ఇంకొకటి, నేను సిమెంట్ చేసినప్పుడు పెయింట్తో వేసిన, అది సగం ఇది సగం, అందుకే అంత కలగా ఉండదన్నమాట. ముగ్గు వేస్తేనేమో మొత్తం గాలికి పోతుంది, అందుకోసం నేను ఇంకా చాక్ పీస్తోనే వేస్తా. ఆ కుక్క వచ్చేసి మా పక్కింటి వాళ్ళది, ఒక 5-6 సంవత్సరాల నుంచి మా దగ్గరే ఉంటుంది. వాళ్ళు ఊరు వెళ్ళిపోయిర్రు, ఎటు పోదు, ఇంటి ముంగటనే ఉంటుంది. అయితే ఇంకా బిర్యానీ చేస్తున్నా. బిర్యానీ కోసం ఒక 4 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నా. ఇవి కడిగి పక్కకు పెట్టేసుకుంటున్నా ఒక గంట ముందే. బియ్యం కడిగి పక్కకు పెట్టుకుని ఆ తర్వాత కొంచెం ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఇంకా మనం ఈ రైస్ ఉడికించడానికి వాటర్ రెడీ చేసుకోవాలి కదా. కొంచెం ఆయిల్ మసాలాలు వేసుకొని దానికోసం ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి పక్కకు పెట్టుకుంటున్నా. ఒక గంట అరగంట అయినా నానాలి కదా. ఆ తర్వాత ఉల్లిగడ్డలన్నీ కట్ చేసుకొని, ఎన్ని ఒక పావు కేజీ ఉంటాయి అనుకుంటా, ఎక్కువ తీసుకోలేదు. పోయినసారి చేసినప్పుడు మసాలా ఎక్కువైంది అన్నాడు, అందుకోసం కొంచెం ఉల్లిగడ్డలు తక్కువే తీసుకున్నా. ఇవైతే ఫ్రై చేసి పెట్టిన. ఈ ఫ్రై చేసిన ఉల్లిగడ్డలు అంటే మా స్వాతికి చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం తినడం. బాగుంటాయి స్వీట్ స్వీట్గా. ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఇట్లా ఫ్రై చేసి పక్కకు పెట్టుకొని, ఆల్రెడీ నేను బియ్యం కడిగిన తర్వాత చికెన్ కూడా మంచిగా కలిపి ఉప్పు కారం పెరుగు ఇంకా చికెన్ మసాలా, చికెన్ ధనియా పౌడర్, పసుపు అన్నీ కలిపి, అల్లం పేస్ట్ అన్నీ కలిపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. అయితే ఈ ఉల్లిగడ్డలన్నీ వేయించిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి కొన్ని ఉల్లిగడ్డలు వేసి, మసాలా కావాలంటే కొంచెం ఉల్లిగడ్డలు వేసుకోవాలి కదా, ఉల్లిగడ్డలు అయితే అందులో వేసి మళ్ళీ కాసే మంచిగా మిక్స్ చేసిన, కలిపిన మంచిగా. ఇదంతా మంచిగా కలిపితేనే కదా మనకి గ్రేవీ వస్తుంది. చికెన్ను బిర్యానీ కోసమని సంతు తీసుకొచ్చిండు, మంచిగా పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకొచ్చిండు, మంచిగా తీసుకొచ్చిండు చికెన్ అయితే. చూడండి, లెగ్ పీసులు కూడా ఒక 2 తీసుకొచ్చిండు. బిర్యానీ కంటే వాళ్ళే మంచిగా కట్ చేసి ఇస్తారు పెద్ద పెద్ద పీసులు.
ఇంకా ఉల్లిగడ్డ కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకున్నా. ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నా, ఒక చేతితో కలుపుతున్నా, అందుకని కొంచెం కష్టంగా ఉంది. ఇంక ఇదైతే బియ్యం ఉడకబెట్టడానికి ఇది పెద్ద కడాయిలోనే పెట్టిన, అంటే మనం జల్లిగంటితో తీసి వేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి. అయినా గిన్నెలు కూడా ఇంకా కింద ఏం లేవు, అన్నీ పైన పెట్టేసిన. ఇప్పుడు ఈ బిర్యానీ చేసే గిన్నె కూడా ఒక్కటి తీసిన కిందకి. ఆ తర్వాత ఇంకా బియ్యము ఉడకడానికి నీళ్ళైతే ఇంకా మసలలేదు కదా, ఈ చికెను గిన్నెలో వేసుకొని ఫస్ట్ ఒక 10 నిమిషాలు పెద్ద మంట పెట్టి ఉడికించుకుందాం అని చెప్పి ఇంకా గిన్నెలో వేసిన తర్వాత ఇంకొంచెం మంచిగా కలుపుతున్నా. ఆ గిన్నెలో కలపడానికి రాలేదు కదా, అందుకోసమని గిన్నెలో వేసి ఫస్ట్ ఆయిల్ వేసిన మంచిగానే, మంచిగా అంటే ఒక 3 గంటలు ఆయిల్ వేసిన. ఆయిల్ వేసి ఆ తర్వాత చికెన్ వేసి మంచిగా కలిపేసిన. కలిపి ఇంకొక 10 నిమిషాలు పెద్ద మంట పెట్టి ఉడికిద్దాం. చికెన్ ఉడకాలి కదా, కొంచెము బియ్యంతో కాకుండా కొంచెం సపరేట్గా ఉడికిద్దాం అని చెప్పి పెద్ద మంట పెట్టిన. ఒక 10 నిమిషాల తర్వాత బియ్యం వేసి కలుపుకుందాం. ఇవి నీళ్ళు కూడా మసులుతున్నాయి, ఇంకా ఇందులో బియ్యం వేసేసుకుందాము. ఇంకా చికెన్ అయితే ఉడుకుబట్టింది, కొంచెం ఉడకని అని చెప్పి మూత పెట్టేసిన ఒక 10 నిమిషాలు. ఆ బియ్యం ఉడికినంతసేపు చికెన్ ఉడకని అని చెప్పి బియ్యం ఒక 78, 70% అన్న ఉడకాలి కదా. ఇంకా అది ఉడుకు పట్టేసరికి చికెన్ ఉడికిద్దామని ఉంచిన. ఇంకా బియ్యం కూడా ఉడికిందండి, 70% అంటే మంచిగా అయింది. ఇంకా ఇది తీసి బిర్యానీకి రెడీ చేసుకుందాము అందులోకి వేసుకొని. అయితే ఇక్కడ స్టవ్ మీద ఉంటే కాస్త ఇబ్బంది అవుతుంది కదా, చేయి కాలుతుంది అని చెప్పి ఇంకా స్టవ్ చిన్నగా చేసుకొని గిన్నె అయితే కిందికి పెట్టుకున్నా. కిందికంటే వంట బండ మీద పెట్టుకొని ఇంకా ఆ బియ్యము ఇంకా అన్నం వేస్తూ కొంచెం ఇక్కడ కింద పెట్టేసిన అనమాట. కొంచెం చికెన్లో కూడా నిమ్మకాయ పిండిన, ఒక్క నిమ్మకాయ. ఇంకా తర్వాత బియ్యం కూడా డైరెక్ట్ అక్కడ నుంచి తీసుకొని ఇందులో వేసేస్తున్నా.
ఇట్లా వేసుకొని కొంచెం ముక్కలు గిట్లా కనిపించకుండా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నా. కొత్తిమీర పుదీనా ఇంకా కొంచెం ఇంకొక నిమ్మ పచ్చ వేసుకున్న, పిండేసిన నెయ్యి, ఇంకా నెయ్యి పుదీనా కొత్తిమీర ఒక నిమ్మ పచ్చ పిండేసుకొని మళ్ళీ సేమ్ అంటే చికెన్ అందరు కొంచెం మధ్యలో మధ్యలో వేస్తారు కానీ ఇంకా నేను అట్లా ఏం వెయ్యను. ఎప్పుడు ఎప్పుడు చేసినా కూడా ఇంతే, చికెన్ కింద ఉంటుంది, ఇంకా పైన ఏం తీయను. ఇంకొక లేయరు ఇట్లా అన్నమే వేసుకొని బిర్యానీ రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ వేయించిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా ఫ్రై చేసినవి, ఆ ఉల్లిపాయలు నిమ్మకాయ నెయ్యి వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా ఫుడ్ కలరు ఎక్కువ కాదు కొంచెమే ఫుడ్ కలరు పాలల్లో లేదంటే ఆయిల్లో మిక్స్ చేసుకొని పైనుంచి ఒక 2 రౌండ్లు తిప్పి వేసినాం అనుకోండి, కొంచెం బిర్యానీ రైస్ కొంచెం కలర్ వస్తుంది, బాగుంటుంది. ఇంకా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇంట్లో చేసుకుంటున్నాం, హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది కదా, కొంచెం తక్కువ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ కాదు, ఒక చిన్న గ్లాస్లో సగం సగం పాలు తీసుకొని అందులో మనం ఫుడ్ కలర్ కొంచెం కలిపి మంచిగా మిక్స్ చేసి ఇదిగోండి ఇట్లా 2 లేయర్స్ పోసినాం అనుకోండి చాలు. ఇంకా నేనైతే పిండి గట్లా ఏం పెట్టాను, క్లాత్ కూడా ఏం వేయను, మూత పెట్టేసి పైన వాటర్ గిన్నె వాటర్లో బాగా కడాయి ఉంది కదా అందులో నీళ్ళు ఎక్కువ నింపేసి అట్లా బరువు పెట్టేస్తా, సరిపోతుంది. ఫస్ట్ ఒక 5 నిమిషాలు పెద్ద మంట పెట్టిన, మరి పెద్దగా కాదు కొంచెం మీడియం పెట్టేసుకొని. ఇంకా బిర్యానీ ఎందుకు చేస్తున్నా స్వాతికి హాస్టల్కి పంపిద్దాము, సంతు పోతున్నాడు అందుకోసమని చేస్తున్నా. అయితే ఎందుకు పోతుండు, పోయిన వారమే పోయినాం కానీ ఇప్పుడు ఏదో ఉందంట వాళ్ళ కాలేజీలో ఫేర్వెల్ పార్టీయో ఏదో ఉందంట, కొన్ని ఐటమ్స్ పంపించమనింది. అందుకోసం ఇంకా అవన్నీ సర్దేస్తున్నా. ఆమెకి ఆల్రెడీ బిర్యానీ అవుతుంది కదా, అది అయ్యే గ్యాప్లోనే ఇవన్నీ సర్దినా. ఇంకా గాజులు, బుట్టాలు, ఇంకా చైన్లు అన్నీ కట్టి పెట్టేసిన, మీ ఇష్టం ఏమన్నా తీసుకొని ఏమన్నా వాడుకొని అని చెప్పి. ఒకటి లంగా ఓణి ఒక డ్రెస్ పంపించమని చెప్పింది, ఇంకా అవైతే ప్యాక్ చేసిన.
ఎప్పుడు చూసినా నా చేతికి గ్రీన్ గాజులు ఇంకా రెడ్ గాజులు ఉన్నాయి ఏంటా అనుకుంటున్నారు కదా. ఆ రెడ్ గాజులు నాకు నిన్న మొన్న పసుపు బొట్టు ఇచ్చిర్రు కదా వరలక్ష్మి వ్రతం చేసుకొని, అప్పుడు వాళ్ళు ఇచ్చినవి ఇంకా తీసేయొద్దు కదా అని అట్లే వేసుకున్నా. ఇంకా అవి తీయలేదు, అట్లే ఉండని అని చెప్పి ఇంకా అవన్నీ ప్యాక్ చేసి కొంచెం చిన్న మంట పెట్టి ఇట్లా సైడ్లో అయితే తిప్పుతూ ఉంచిన ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా తిప్పుతూ గిన్నె సైడ్లు తిప్పుతూ, అంటే మంచిగా వేగుతుంది కదా అందుకోసమని ఇట్లా తీసి చూడండి మంచిగా అయింది. కొంచెం నీళ్ళు చల్లి చూస్తే ఆ గిన్నె గుంజుకున్నది అనుకోండి, ఇగో మంచిగా అయినట్టు పొడి పొడి అయినట్టు. మరి ఎక్కువసేపు పెడితే మాడిపోతుంది. ఆల్రెడీ మనం చికెన్ ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. సిమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నా చాలు. ఇదిగోండి ముక్క కూడా మంచిగా వాటర్ లేకుండా ఉడికిపోయింది చూడండి. గ్రేవీ ఏం లేకుండా మంచిగా ఉడికింది. ఇంకా బంద్ చేసిన, స్టవ్ బంద్ చేసి ఒక 5 నిమిషాలు ఆగి ఇంకా బాక్స్ అయితే పెట్టిన స్వాతికి. స్వాతికి బాక్స్ పెట్టేసి ఇంకా సంతు కూడా తినేసి వెళ్ళిండనమాట. చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఫుడ్ కలర్ కూడా ఎంత మంచిగా కలిసింది చూడండి బిర్యానీలో. నేనైతే ఇంట్లో బిర్యానీ చేసినప్పుడు మంచిగా తింటా, 2 పూటలు తింటాము. మరి అంత గిన్నె పెట్టినా కదా 2 పూటలు కంపల్సరీ తింటాము. 4 గ్లాసులు బియ్యం పోసిన కదా బాస్మతి బియ్యము. మధ్యాహ్నం తింటాము, ఇంకా నైట్కి కూడా అదే వెయిట్ చేసుకొని తింటాము. ఇంకా సంతు తిన్న తర్వాత ఇంకా స్వాతికి కూడా బాక్స్ పెట్టేసి పంపించిన. చాలా మంచిగా అయింది, మంచి టేస్ట్ వచ్చింది బిర్యానీ అయితే. చాలా మంచి టేస్ట్ వచ్చింది, నాకు బాగా నచ్చింది. గుల్లగా కూడా అయింది, ముక్క మంచిగా ఉడికింది. తర్వాత ఇంక ఈమెకి కవర్లో అన్నీ ప్యాక్ చేసి ఇంకా బిర్యానీ కూడా ఒక బాక్స్లో పెట్టి పంపించిన. అంటే ప్లేటు అవన్నీ పెడితే ఇప్పుడు నేను పోయినప్పుడు అంటే తినిపించిన, కానీ ఇప్పుడు సంతు పోతే తినిపించలేడు కదా, అందుకోసం బాక్స్ ఇచ్చి అందులో స్పూన్ వేసి పంపించిన. ఇంకా తిని బాక్స్ అట్లనే తీసుకొస్తుంది అని చెప్పి. ఇంకా పోయిన తర్వాత అయితే కాల్ చేసిండ్రు, మాట్లాడిన.
వీడియో కాల్ చేసి చూసి ఇంకా మాట్లాడి ఇంకా సండే రోజు అట్లా గడిచిపోయింది. బాక్స్ తెచ్చి పంపించి నేను తిని కాసేపు పడుకొని లేచి జొన్నలు తెచ్చిన. ఎప్పుడన్నా నైట్ పూట జొన్న రొట్టె చేసుకుందామని చెప్పి ఈ మధ్య చేసుకుంటున్నాం అప్పుడప్పుడు. పట్టిద్దామని చెప్పి జొన్నలు అయితే క్లీన్ చేసుకొని అందులో కొంచెం బియ్యం కలిపిన, ఎక్కువ కాదు, రొట్టె సాగాలి కాబట్టి కొంచెం బియ్యం కలిపిన ఒక 2 గుప్పెళ్ళు. ఇంకా అవి తీసుకొని షాప్ దగ్గరికి అయితే వెళ్ళిన. షాప్ పక్కనే అనమాట గిన్నె, పిండి గిన్నె. అయితే ఇంకా షాప్కి వెళ్ళి ఒక 2 బ్లౌజులు అయితే కట్ చేసి కుట్టిన. అంటే 4:30 4కి అట్లా పోయినా షాప్కి. ఇంక ఈ 2 బ్లౌజులు కుట్టేసి నేనైతే ఇంక ఇంటికి వెళ్ళిపోయినా. ఓకే అండి, ఫస్ట్ టైం వీడియో చూస్తే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.